నమస్కారం, నా పేరు తరణి. DY news కి స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
vikarabad జిల్లా పూడూరులో ఘనంగా బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహ ఆవిష్కరణ. vikarabad జిల్లా పరిగి డివిజన్ పరిధిలోని పూడూరు మండల కేంద్రంలో బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహ ఆవిష్కరణలో పాల్గొన్న పరిగి ఎమ్మెల్యే టి రామ్మోహన్ రెడ్డి, విగ్రహదాత పట్లోళ్ల రఘువర్ధన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, మాజీ సొసైటీ చైర్మన్ రఘువర్ధన్ రెడ్డి, శ్యాంసుందర్ రెడ్డి, కొందడపల్లి రమేష్, కడుమూరు ఆనందం, శ్రీనివాస్ రెడ్డి, చనుగొముల ఎస్ఐ మధుసూదన్ రెడ్డి, పూడూరు ఎంఆర్ఓ భరత్ కుమార్ గౌడ్, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు, అనధికారులు తదితరులు పాల్గొన్నారు.
మన శ్రీనివాస శ్రీనివాస్ గౌడ్ అన్న. సురేంద్ర శ్రీనివాస్ గౌడ్ సురేంద్ర అజంపేట సురేంద్రకి వేయండి. సురేంద్రకి బాబు చాలా అయిపోయినా అన్నకి అన్నకి సురేంద్రకి ఏం కాదు తప్పు. ఏమో అయిపోయినట్టు ఒక ఫోటో గ్రూప్ ఫోటో దిగండి మంచిగా. గ్రూప్ అన్నాడు.
పట్టు వదలని విక్రమార్కులాగా కృషి చేస్తాడు. అభినందనలు.
జై భీమ్. సాధిస్తాం మహనీయుల ఆశయాలను. జై భీమ్, జై భీమ్. అవును, ఏమన్నా అన్నయ్య? ఓకే సార్, ఏంటి సార్, ఏంటి సార్? Right sir, right. Okay okay, అది ఎక్కడ?
ఎప్పుడన్నా పండుగలకు, దసరాకో, దీపాలకో, పెళ్లిళ్ళకో బియ్యం తినాలి. అలాంటి పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం మూలంగానే కలిగిందన్న విషయాన్ని చరిత్రలో కూడా ఎవరు మర్చిపోలేని విషయం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఎన్నో అభివృద్ధి పథకాలు మనం ప్రభుత్వం రాగానే మహిళా సోదరులకు ఆర్టీసీ బస్సుల ఉచిత ప్రయాణం, అదేవిధంగా మనము 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసినాం. ఏ గ్రామానికి వెళ్ళాని నిలబెట్టి అడుగుతున్నాను, నీకెంత మాఫీ అయింది, నీకెంత మాఫీ అయింది అంటే ప్రతి ఒక్కరు చెప్తున్నారు నాకు 2 లక్షలు, 1,50,000, ఇట్లా ఎంతమంది అడిగితే అంతమంది చెప్తున్నారు. ఎవరో కొందరు ఇద్దరు ముగ్గురికి టెక్నికల్గా అకౌంట్ నెంబర్ మిస్ అయ్యో, లేకపోతే వాళ్ళ ఇంట్లో 2 లక్షల కంటే ఎక్కువ ఉందో వాళ్ళకి రాలేదు. కానీ దగ్గర దగ్గర మన నియోజకవర్గంలో 300 కోట్ల కంటే ఎక్కువ రుణమాఫీ మన కాన్స్టిట్యున్సీ లోపల జరిగింది. భూమి లేని నిరుపేదలకు కూడా చాలా మందికి మనం 12,000 రూపాయలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద కూడా జాతీయ ఉపాధి హామీ పథకంలో ఎవరైతే పనిచేస్తున్న కూలీలు ఉంటారో వాళ్ళు కూడా మొట్టమొదటిసారిగా మన దేశంలోనే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని కూలీలకు కూడా డబ్బులు వేయడం నిర్విరామంగా ప్రతి 6 నెలలకు ఒకసారి 6,000 రూపాయలు వేసే విధంగా నిర్ణయం తీసుకొని మొదటి 6,000 వేయడం జరిగింది. ఇంకొక 2-3 నెలలు అయితే మళ్ళొకసారి కూడా 6,000 రూపాయలు వాళ్ళకేస్తారు. రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకరొకరికి 6,000 చొప్పున గత ప్రభుత్వంలో వేసిన దానికంటే పెంచినటువంటి డబ్బుతో వాళ్లకు ఈ యొక్క రైతు భరోసా కార్యక్రమంలో వేయడం జరుగుతున్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఇది కాకుండా మీకు అందరికీ తెలుసు రాజీవ్ యువ వికాసం. రాజీవ్ యువ వికాసం అంటే ఒక్కొక్క జిల్లా లోపల మొన్న కలెక్టరేట్లో మీటింగ్ అయింది. ఎస్సీ కార్పొరేషన్కు 50-60 కోట్లు, బీసీ కార్పొరేషన్కు 50-60 కోట్లు, మైనార్టీ కార్పొరేషన్కు 50-60 కోట్లు, అదేవిధంగా ఎస్టీ కార్పొరేషన్కు 50-60 కోట్లు, అదేవిధంగా EBC corporation economically backward class ఉన్న వాళ్ళకు కూడా, అగ్రవర్ణాల వాళ్ళకు కూడా వాళ్ళకు 50-60 కోట్లు. మొత్తం లెక్క తీస్తే ప్రతి మండలకు అన్ని కలిపి 50 కోట్లు వస్తున్నాయి. ప్రతి పల్లె కూడా కోటి రూపాయల వరకు వస్తున్నాయి. ప్రతి పల్లె కూడా కోటి రూపాయల వరకు డబ్బులు వస్తున్నాయి. కొంత జనాభా ఎక్కువ ఉంటే ఎక్కువ రావచ్చు, జనాభా తక్కువ ఉంటే తక్కువ రావచ్చు. అప్లికేషన్ పెట్టిన దాని ప్రకారం వస్తాయి. అయితే ఇంత పెద్ద ఎత్తున డబ్బు వస్తున్నది కాబట్టి మనం కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. 50,000 వరకు బ్యాంక్ కన్సెంట్ అవసరం లేదు. 1,00,000 రూపాయలు ఉంటే 10,000కే బ్యాంక్ కన్సెంట్ ఇవ్వాలి. అదేవిధంగా 2 లక్షలు ఉంటే 20,000కు, 3 లక్షలు ఉంటే 20,000, 4 లక్షలు ఉంటే 20,000కు బ్యాంక్ వాళ్ళు manager SBI Pudur bank consent ఇవ్వాలి. ఆ 20,000 మనం బ్యాంక్ కిస్తులలో కట్టాలి, మిగతాది కట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ చాలామంది ముఖ్యమైనటువంటి ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉన్నారు. మీకు అందరికీ చెప్పేది ఏంటంటే మనం ఇందిరమ్మ ఇండ్లు, మన అధ్యక్షుడు సురేందర్ ముదిరాజు ఉన్నాడు. ఇందిరమ్మ ఇండ్లు మీరు ఆల్రెడీ ఊర్ల నుంచి రాసి ఇస్తున్నారు. ఆ ఇండ్లు ఇచ్చిన వాళ్ళకు కూడా మళ్ళీ ఈ డబ్బులు ఇవ్వకూడదు. ఆ ఇండ్లు ఇచ్చిన వాళ్ళకి కాకుండా వేరే వాళ్ళకి ఇవ్వండి. ఇస్తే ఏంటంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు ఊర్లో. కొంతమందికి అందరికీ ఇండ్లు ఇవ్వడం వీలు కాదు కాబట్టి ఇండ్లు ఇయ్యని వాళ్ళకు మీరే రాసియండి. ఊర్లలో ఇందిరమ్మ కమిటీ సభ్యులు మీరే రాసి ఎవరెవరికి ఇవ్వాలి ఏం కథ అన్నది. ఎప్పుడన్నా పండుగలకు, దసరాకో, దీపాలకో, పెళ్లిళ్ళకో బియ్యం తినాలి. అలాంటి పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం మూలంగానే కలిగిందన్న విషయాన్ని చరిత్రలో కూడా ఎవరు మర్చిపోలేని విషయం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఎన్నో అభివృద్ధి పథకాలు మనం ప్రభుత్వం రాగానే మహిళా సోదరులకు ఆర్టీసీ బస్సుల ఉచిత ప్రయాణం, అదేవిధంగా మనము 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసినాం. ఏ గ్రామానికి వెళ్ళాను నిలబెట్టి అడుగుతున్నాను, నీకెంత మాఫీ అయింది, నీకెంత మాఫీ అయింది అంటే ప్రతి ఒక్కరు చెప్తున్నారు నాకు 2 లక్షలు, 1,50,000, ఇట్లా ఎంతమంది అడిగితే అంతమంది చెప్తున్నారు. ఎవరో కొందరు ఇద్దరు ముగ్గురికి టెక్నికల్గా అకౌంట్ నెంబర్ మిస్ అయ్యో, లేకపోతే వాళ్ళ ఇంట్లో 2 లక్షల కంటే ఎక్కువ ఉందో వాళ్ళకి రాలేదు. కానీ దగ్గర దగ్గర మన నియోజకవర్గంలో 300 కోట్ల కంటే ఎక్కువ రుణమాఫీ మన కాన్స్టిట్యున్సీ లోపల జరిగింది. భూమి లేని నిరుపేదలకు కూడా చాలా మందికి మనం 12,000 రూపాయలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద కూడా జాతీయ ఉపాధి హామీ పథకంలో ఎవరైతే పనిచేస్తున్న కూలీలు ఉంటారో వాళ్ళు కూడా మొట్టమొదటిసారిగా మన దేశంలోనే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని కూలీలకు కూడా డబ్బులు వేయడం నిర్విరామంగా ప్రతి 6 నెలలకు ఒకసారి 6,000 రూపాయలు వేసే విధంగా నిర్ణయం తీసుకొని మొదటి 6,000 వేయడం జరిగింది. ఇంకొక 2-3 నెలలు అయితే మళ్ళొకసారి కూడా 6,000 రూపాయలు వాళ్ళకేస్తారు. రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒకరొకరికి 6,000 చొప్పున గత ప్రభుత్వంలో వేసిన దానికంటే పెంచినటువంటి డబ్బుతో వాళ్లకు ఈ యొక్క రైతు భరోసా కార్యక్రమంలో వేయడం జరుగుతున్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఇది కాకుండా మీకు అందరికీ తెలుసు రాజీవ్ యువ వికాసం. రాజీవ్ యువ వికాసం అంటే ఒక్కొక్క జిల్లా లోపల మొన్న కలెక్టరేట్లో మీటింగ్ అయింది. ఎస్సీ కార్పొరేషన్కు 50-60 కోట్లు, బీసీ కార్పొరేషన్కు 50-60 కోట్లు, మైనార్టీ కార్పొరేషన్కు 50-60 కోట్లు, అదేవిధంగా ఎస్టీ కార్పొరేషన్కు 50-60 కోట్లు, అదేవిధంగా EBC corporation economically backward class ఉన్న వాళ్ళకు కూడా, అగ్రవర్ణాల వాళ్ళకు కూడా వాళ్ళకు 50-60 కోట్లు. మొత్తం లెక్క తీస్తే ప్రతి మండలకు అన్ని కలిపి 50 కోట్లు వస్తున్నాయి. ప్రతి పల్లెకు కూడా కోటి రూపాయల వరకు వస్తున్నాయి. ప్రతి పల్లెకు కూడా కోటి రూపాయల వరకు డబ్బులు వస్తున్నాయి. కొంత జనాభా ఎక్కువ ఉంటే ఎక్కువ రావచ్చు, జనాభా తక్కువ ఉంటే తక్కువ రావచ్చు. అప్లికేషన్ పెట్టిన దాని ప్రకారం వస్తాయి. అయితే ఇంత పెద్ద ఎత్తున డబ్బు వస్తున్నది కాబట్టి మనం కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. 50,000 వరకు బ్యాంక్ కన్సెంట్ అవసరం లేదు. 1,00,000 రూపాయలు ఉంటే 10,000కే బ్యాంక్ కన్సెంట్ ఇవ్వాలి. అదేవిధంగా 2 లక్షలు ఉంటే 20,000కు, 3 లక్షలు ఉంటే 20,000, 4 లక్షలు ఉంటే 20,000కు బ్యాంకు వాళ్ళు మేనేజర్ ఎస్బీఐ పూడూరు బ్యాంక్ కన్సెంట్ ఇవ్వాలి. ఆ 20,000 మనం బ్యాంక్ కిస్తులలో కట్టాలి, మిగతాది కట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడ చాలామంది ముఖ్యమైనటువంటి ఇందిరమ్మ కమిటీ సభ్యులు ఉన్నారు. మీకు అందరికీ చెప్పేది ఏంటంటే, మనం ఇందిరమ్మ ఇండ్లు, మన అధ్యక్షుడు సురేంద్ర ముదిరాజు ఉన్నాడు. ఇందిరమ్మ ఇండ్లు మీరు ఆల్రెడీ ఊర్ల నుంచి రాసి ఇస్తున్నారు. ఆ ఇండ్లు ఇచ్చిన వాళ్ళకు కూడా మళ్ళీ ఈ డబ్బులు ఇవ్వకూడదు. ఆ ఇండ్లు ఇచ్చిన వాళ్ళకి కాకుండా వేరే వాళ్ళకి ఇవ్వండి. ఇస్తే ఏంటంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు ఊర్లో. కొంతమందికి అందరికీ ఇండ్లు ఇవ్వడం వీలు కాదు కాబట్టి ఇండ్లు ఇయ్యని వాళ్ళకు మీరే రాసియండి. ఊర్లలో ఇందిరమ్మ కమిటీ సభ్యులు మీరే రాసి ఎవరెవరికి ఇవ్వాలి ఏం కథ అన్నది.
నడిపినామో ఆ దిశగా డేర్ డిసిషన్ తీసుకొని కేటగిరైజేషన్ చేసి లక్షల ఉద్యోగాలు వచ్చేటట్టు చేస్తున్నటువంటి ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఈ విధంగా తీసుకొని ఎస్టీ పల్లెలు బాగుపడాలి, ఎస్టీలు కూడా బాగుపడాలని మరి మొన్ననే మన గౌరవ పెద్దలు మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా సీసీ రోడ్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఎన్నో ఎస్సీ ఎస్టీ సప్లాన్లు మనం తీసుకుంటున్నాం. ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ విద్య కోసం మన ప్రభుత్వం ఎన్నో ప్రవేశపెడుతున్నది. మరి ఈ నేపథ్యంలో చెప్పుకుంటూ పోతే చాలా కాలాతీతం అవుతుంది. అందుకోసమే ఈ రోజు జగజీవన్ రామ్ గారు అంటే మామూలు వ్యక్తి గారు. జగజీవన్ రామ్ గారు అంటే గాంధీ మహాత్ములతో స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి వ్యక్తి, గాంధీ మహాత్ముని చేయబట్టుకొని నడిచినటువంటి వ్యక్తి. మరి స్వతంత్రం వచ్చింది, స్వతంత్ర పోరాటంలో ఏ విధంగా అయితే జగజీవన్ రామ్ పాల్గొన్నాడో మరి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మరి జవహర్ లాల్ యొక్క క్యాబినెట్ లో మంత్రిగా కొనసాగి, రక్షణ శాఖ మంత్రిగా, కార్మిక మంత్రిగా, మరి అప్పుడు జవహర్ లాల్ నెహ్రూకే కాక ఇందిరాగాంధీ కూడా, మన మాజీ స్వర్గీయ ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్ కూడా చేదోడు వాదోడుగా ఉండి మరి చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు. కార్మికులకు, కర్షకులకు మరి అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసే సమయంలో ఆర్టికల్ 17 కానీ, బీసీలకు ఉద్దేశించబడ్డటువంటి ఆర్టికల్ 41, 42 కోసం కానీ మరి జవహర్ లాల్ నెహ్రూ గారిని, గాంధీ మహాత్ముడు కానీ, మరి రాజేంద్ర ప్రసాద్ గారు చేస్తూ ఈరోజు మరి జగజీవన్ రామ్ గారి విగ్రహం పెట్టుకోవడం చాలా సంతోషం మండలి హెడ్ క్వార్టర్లో. దానికి మండలి పూడూరునే కాకుండా పరిగి నియోజకవర్గంలో మన పెద్దలు మొన్ననే మేము పుట్టపాల్లో జై సంవిధాన్.
జయంతి రోజు మా యూత్ అందరూ అడిగినందుకు ఈ విగ్రహాన్ని అదృష్టంగా భావించి ఇప్పియడం జరిగింది. దీనికి రామ్మోహన్ రెడ్డి అన్న తోటి ఆవిష్కరించడం ఇంకా నాకు గర్వంగా అనిపిస్తుంది. అరే నా గర్వంగా అనిపిస్తుంది అంటున్నా, ఎవరితోటో కాకుండా రామ్మోహన్ రెడ్డి అంతోటి చేపించడం నాకు గర్వంగా అనిపిస్తుంది. అన్న ఏం లేదన్నా, ఈ ఊర్లో డబుల్ రోడ్ కొంచెం తొందరగా కావాలన్న, అది చాలా ఇబ్బందిగా ఉంది. ఇంకా మన యూత్ పిల్లలకి ఇంకేమైనా అవసరం ఉంటే కూడా నేను ముందుండి అన్నీ ఇప్పించడానికి నేను రెడీగా ఉన్నా అని చెప్పి చెప్తూ ఇక్కడ విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.